హాయ్ అండి, welcome to Indana brothers all in one. ఇప్పుడైతే మనం పడేసే కాళి బాటిల్స్తో స్టూల్ అయితే తయారు చేయబోతున్నాం. ఇప్పుడైతే ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చూడండి గైస్, అలాగే అయితేనే బాటిల్స్ తీసుకోవాలి గైస్, ఖాళీ బాటిల్స్. ఇప్పుడు అయితేనే మనం ఆ బాటిల్స్ లాల్ నింపుకోవాలి గైస్, ఎందుకంటే బాటిల్స్ గాలికి ఎగులుపోతాయి కదా గైస్. అందుకనే ఎగులుపోకుండా స్టూల్ నిలబడడం కోసం అయితే లాక్స్ నింపుకోవాలి. లాక్స్ కానీ శాండ్ కానీ నింపుకోవాలి గైస్. అలా ఖాళీ బాటిల్స్ అన్ని బాటిల్స్ నింపేసుకోవాలి గైస్, మనకు బౌల్లో ఉండడం కోసం. మీరు ఎక్కువ లాళ్ళు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతేనే మీడియంలో వేస్తున్నాం. ఓకేనా గైస్? అగోం గైస్, అలాగే అయితేనే మొత్తం అన్ని లాక్స్ అయితే వేసేయాలి మనం అయితేని. మీ దగ్గర శాండ్ ఉంటే శాండ్ కూడా వేసుకోవచ్చు గైస్. మా దగ్గర అయితేనే లాక్స్ ఉన్నాయి కాబట్టి మేమైతే లాక్స్ వేస్తున్నాం. ఓకేనా గైస్? అగోం గైస్, అలాగ అన్నట్టులో లాక్స్ వేసేయాలి. అగోం గైస్, అలాగా చిన్న చిన్న లాళ్ళు వేయాలి గైస్, ఎందుకంటే మళ్ళీ కన్నంలోకి డోలోకోవాలి గైస్, బాటిల్ కన్నంలోకి. అగోం గైస్, అలాగే మొత్తం అయితే 7 బాటిల్స్ వేసుకోవాలా. అగోం గైస్, ఏగోం గైస్, ఇలాగైతే 7 బాటిల్స్ అయితే తీసుకోవాలి. అలాగే మొత్తం అంటే రౌండ్ షేప్లో వచ్చేలాగా పెట్టేసుకోండి గైస్. మళ్ళీ రౌండ్ అంటే రౌండ్ షేప్లో రాడు, హెక్సాగాన్ షేప్లో గైస్. మనకి స్టూల్ చేసేటప్పుడు రౌండ్ షేప్లోనే వచ్చాడు. ఇగో గైస్, ఇలాగ 7 బాటిల్స్కి ఇప్పుడు అయితే మనం అయితే టేప్ వేసేయాలి గైస్. ఈ మాస్ టేప్ ఆ టేప్ ఉన్నాయి గైస్. ఈ మాస్ టేప్ ఇది అయితే ఆ టేప్ అయితే జారిపోద్ది గైస్. మాస్క్ టేప్ అయితేనే కొద్దిగా నిలబడతాయి గైస్, మామూలు టేప్ అయితే జారిపోద్ది గైస్. అందుకనే మేమైతే మాస్క్ టేప్ వేస్తున్నాం. అగో గైస్, అలా బాటిల్ చుట్టూలో అయితే టేప్ వేసేయాలి గైస్. ఒక 2-3 రౌండ్స్ చాలు గైస్. ఇలాగ బాటిల్స్ కన్నా అయితేనే టేప్ ఐటెం వేసుకోవాలి గైస్, అలాగా స్టిఫ్గా ఉండడం కోసం. మీ దగ్గర A4 sheet కానీ ఇలాంటి పేపర్స్ కానీ ఉంటే తీసుకోండి గైస్. ఇగో గైస్, మా దగ్గర అయితే ఇలాంటిది ఉండే అందుకని ఇలాంటివి తీసుకున్నాం. దీనికైతే గమ్ రాసేయాలి గైస్. ఇలా గమ్ ఐటెం రాసుకుని బాటిల్ చుట్టూ అంటించాం గైస్.
చుట్టూలు అంటించాలి గైస్, ఎందుకంటే బాటిల్స్ కంబలకుండా ఉండడం కోసం. ఇక్కడైతే మీ గైస్ ఇలాగ నీట్గా అంటించాలి గైస్ మీరు అయితేనే, లేకపోతేనే గంట ఘోరం అయిపోద్ది గైస్. మేమైతే 2 లేయర్స్ తీసుకుని అంటేస్తున్నాం గైస్. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ లేయర్స్ కూడా తీసుకోవచ్చు, కానీ స్టిఫ్గా ఉండాలి గైస్ పేపర్ అయితేనే. ఆ సూల్పోకులు గైస్ పేపర్ అయితేనే. మేమైతే 2 లేయర్స్ తీసుకున్నాం, మీరు అయితే ఇంకా ఎక్కువ లేయర్స్ తీసుకోవచ్చు. చూడండి గైస్, స్టూల్ సగం రెడీ అయిపోయింది గైస్ మనకైతే ఇప్పుడు అయితేనే. చూడండి గైస్ ఎంత బాగుందో స్టూల్ ఇప్పుడే. ఇంకా పైన కూడా అట్ట ముక్క డట్టాలి గైస్. అగో గైస్, ఆ పేపర్స్ని అయితేనే ఆ పైన అయితే మిగిలిపోయిందని అలాగ అంటించుకుంటున్నాం గైస్ మేము అయితే. లోపలికి గమ్ రాసి అంటించుకోవాలి గైస్. ఎగో గైస్, ఏదో ఒక అట్ట ముక్క తీసుకుని గమ్ రాసుకుని ఆ పైన అంటించాం గైస్ స్టూల్కి అయితే నా పైన. అగో గైస్, అలాగ అంటిస్తే ఇప్పుడు మీరు ఆల్మోస్ట్ మనకైతే స్టూల్ రెడీ అయిపోయింది గైస్. కానీ మనకి ఇంకా అందంగా ఉండడం కోసం మేమైతే ఇలాంటి A4 షీట్లు ఉంటే తీసుకున్నాం గైస్ డిజైన్. లేకపోతే మీరు ఆ వైట్ దానిపైన డిజైన్ వేసుకోవచ్చు గైస్. మా దగ్గర డిజైన్ షీట్లు ఉన్నాయని ఇలా తీసుకున్నాం గైస్. ఫస్ట్ అయితే వీటికి గమ్లాసి వాటికి అంటించాం గైస్. అగో గైస్, దీన్ని కూడా నీట్గా అంటించా గైస్. గైస్ ఈ స్టూల్లో చేసి ప్రతి పని నీట్గా ఉండాలి గైస్. అలాగ అంటించుకోవాలి గైస్ మొత్తం స్టూల్కి అయితేనే, అప్పుడైతే లుక్ అయితే బాగుంటుంది గైస్. అలాగే అక్కడ సగం మిగిలిపోయింది గైస్, అందుకనే మా దగ్గర ఇంకో పేపర్ కూడా ఉంది, దాన్ని కూడా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి గైస్. దీన్ని కూడా అయితే అంటేసుకుంటే స్టూల్ అయితే రెడీ అయిపోయింది అంతే గైస్. అగో గైస్, అలాగ అంటించుకోండి. మాకైతే ఇక్కడ చిన్న గ్యాప్ మిగిలిపోయింది గైస్, అక్కడ అయితేనే పర్లేదు గైస్, మిగిలిపోయినా సరే కొద్దిగా నీట్గా ఉంటుంది అంటే గైస్. స్టూల్ అయితే రెడీ అయిపోయినట్టే మనకి. చూసేలా గైస్ అంత ఈజీగా ఉంది స్టూల్ అయితేనే. చూడండి గైస్ ఎంత అందంగా ఉందో స్టూలు. లాస్ట్ టైం మేము ఒక స్టూల్ చేసాం గైస్, ఆ స్టూల్ ఎలాగుందో చూడండి గైస్ ఒకసారి. ఎగో గైస్, ఇదే గైస్ మేము చేసిన స్టూల్ అయితే గైస్. గైస్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.